రాష్ట్రంలోనే కొత్తగూడెం జిల్లాకు ప్రత్యేకత ఉంటుంది. మీకు అందరూ తెలిసిందే, సింగరేణి మాగాణి జిల్లా, ప్రకృతి అందాల జిల్లా. ఇక్కడ బొగ్గు నిక్షేపాలు, ఐరన్ నిక్షేపాలు, అదేవిధంగా వ్యవసాయ రంగంలో ముందుకు పోతూ ఉంటాయి. కిన్నెరసాని, తుమ్మల చెరువు, అనేక జలాశయాలు ఉన్నటువంటి ఈ జిల్లాకు రాష్ట్రంలోని ప్రత్యేకమైన సంపద. ఇదొక అంశం అయితే ఈ జిల్లాకు రెండవ సమావేశంగా భావిస్తున్నాం. పోరాటాల గడ్డ వరంగల్లో ఆవిర్భవించినటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ తదనంతరం మానుకోట జిల్లాలో ఆవిర్భావ సభ, జెండా ఆవిష్కరణ, తర్వాత డిసెంబర్ ఏడో తారీఖున కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా సమావేశం నిర్వహించుకుని జిల్లా కమిటీ కూడా ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం పక్కా ఐక్యతతో ఆచరణతో ముందుకు పోతా ఉంది. అంటే కార్యాచరణ ఏంటంటే డిజిటల్ మీడియాను చట్టబద్ధత కల్పించాలి. అందరూ వర్కింగ్ లో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్ట్ కూడా మీడియా కోసం, హక్కుల కోసం, రక్షణ కోసం మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలన్న ప్రధానమైన డిమాండ్తో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో అన్ని జిల్లాలు తిరుగుతూ అన్ని జిల్లాలు ఉన్నటువంటి వివిధ పత్రికల్లో, ఛానల్లో పనిచేసిన, ప్రజా స్రవంతిలో పనిచేసినటువంటి జర్నలిస్టులను ఐక్యం చేస్తూ, ఏకం చేస్తూ ఆత్మీయ ఆత్మీయ సమయ సమావేశం నిర్వహించి మరి ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఇటీవల కాలంలో డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కలిసే కార్యాచరణ కూడా తీసుకున్నాం. దాన్ని అన్ని జిల్లాలు కూడా ఇంప్లిమెంట్ చేసాం. అదేవిధంగా సంతకాల సేకరణతో మనకు అందుబాటులో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అధిక మిగతా మిగతా సంఘాలు కలిసి వచ్చే వ్యక్తుల శక్తులతో కలిసి కూడా సంతకాల సేకరణ కార్యక్రమం కూడా రాష్ట్ర నాయకత్వం తీసుకొని ముందుకు పోతా ఉంది. మరి ఎందుకు డిజిటల్ మీడియాను ప్రధానంగా దీన్ని యూనియన్ ఎందుకు చేశామంటే హక్కులు అంటే ఇది ఆత్మగౌరవ పోరాటంగా మనం భావించాలి. ఇది ఒక ప్రజా సంఘం. ప్రజా సంఘాలు ప్రజల హక్కుల కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేస్తాయి. అందులో భాగంగా డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరం కూడా విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని ముందుకు తీసుకుపోదాం. కామన్ మ్యాన్ అంటే సామాన్యుల గొంతుగా మన డిజిటల్ మీడియా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే ఇప్పుడు ఇంతకుముందు మనలో అందరూ కూడా తమ యొక్క అనుభవాలు, సవాళ్ళను కూడా చెప్పారు. చాలా అద్భుతంగా చాలా మంది సీనియర్స్ ఉన్నారు ఇక్కడ, చాలా అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎందుకంటే ప్రధానంగా డిజిటల్ మీడియా అంటే ఏంటో అవగాహన చాలా మంది కూడా ఒక ఛానల్స్, ఒక పేపర్ పెట్టుకొని నడిపి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అది కాకుండా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ కూడా మరి డిజిటల్ మీడియా జర్నలిస్టులు పనిచేస్తున్న జర్నలిస్టులు అందరూ కూడా ఒక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మన సమస్యల్ని తెలపడం, ఎట్లా నడపాలి, ఛానల్ ఎట్లా నడపాలి, పేపర్ని ఎట్లా రన్ చేయాలి అనేది కూడా అవగాహనతో ముందుకు పోయేందుకు పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, మరింత ముందుకు పోయేందుకు మీ యొక్క జిల్లా నాయకత్వం, మీ జిల్లాలో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ, ప్రధానంగా రెండే రెండే డిమాండ్స్ మిత్రులారా. ఒకటి, చట్టబద్ధత కల్పించాలి. వర్కింగ్ వర్కింగ్ లో పనిచేస్తున్న అన్ని అందరి జర్నలిస్టులకు మీడియా కమిషన్ ఏర్పడిన ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ ఏ సంఘాలు కూడా ఏ సంస్థలు కూడా పెట్టలేదు. కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకుపోయేందుకు మీ అంత మీ వంతు సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాం.
జాతీయ స్థాయిలో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ సంఘాన్ని స్థాపించాలనే ఆలోచన ఇప్పటిది కాదు. ఎందుకంటే సమాజానికి ప్రభుత్వానికి మధ్య ఇవాళ డిజిటల్ మీడియా చాలా ఫాస్ట్గా విషయాలను చేరవేయడం, పాలకుల్లో జరిగే అవినీతిని కూడా వెంటనే మనం బయటికి బ సమాజానికి అందించే కార్యక్రమంలో ముందు ముందుంటున్న సందర్భంలో జాతీయ స్థాయిలో కానీ అన్ని రాష్ట్రాల్లో ఒకే రకమైన సమస్యలు మన డిజిటల్ మీడియా మిత్రులకు ఎదురవుతున్నాయి. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా
చేసి మనం ఎదుర్కొన్న సమస్యలను తట్టుకోలేకనే ఈరోజు మనం ఒక డిజిటల్ మీడియాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ డిజిటల్ మీడియా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం మనం పడుతున్న సమస్యలు ప్రతి జిల్లాలలో ఉన్నాయి, ప్రతి ప్రతి చోట మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. ఈ సమస్యను మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి ఈరోజు ఈ సమస్యలు ఎట్లా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన డిజిటల్ మీడియాను ఏర్పాటు చేసినాం. అందరి కోసం అన్ని యూనియన్లు పోరాడడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ మన కోసం మనం పోరాడడానికి మనకు అంటూ ఎవరు లేరు. కాబట్టి ఈరోజు మన యూనియన్ చట్టబద్ధత కల్పిస్తే, డిజిటల్ మీడియా జర్నలిస్టులను గుర్తించి చట్టబద్ధత కల్పిస్తే మనకు కూడా అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి. మనల్ని కూడా ఎవరు కూడా ఓన్లీ అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళనే జర్నలిస్టులు అంటారు. అంటే మనం ఇన్ని రోజులు వేరే సంస్థలలో చేసిన జర్నలిస్టులం కాదా మనం? మనకంటే ఎందుకు గుర్తింపు రావడం లేదు? మనల్నే వివిధ సమావేశాలకు పోయినప్పుడు మనల్ని ఎందుకు పక్కన పెట్టవలసి వస్తుంది? అంటే మనం ప్రతి వార్తను అందించేది మనమే, ఏ వార్తను కూడా ప్రతి క్షణాల్లో ప్రతి నిమిషంలో అందించేది మనమే. కాబట్టి మన సమస్యను గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవడం లేదనే ఉద్దేశంతో మనం ఈరోజు ఒక జర్నలిస్ట్గా మన సమ డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు ప్రతి జిల్లా నుండి కమిటీలుగా ఏర్పడి హైదరాబాద్లో మంచి పెద్ద ఎత్తున డిజిటల్ మీడియా డిజిటల్ మీడియా అంటే ఏందనేది ప్రభుత్వానికి చూపించాలనే సంకల్పంతో ఈరోజు మనం డిజిటల్ మీడియాను ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి నాతోటి జర్నలిస్టులు ఎవరైతే డిజిటల్ మీడియా నడుపుతున్నారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇది కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించి ఖచ్చితంగా మనం పోరాడే మనం పోరాడే సమస్యలపై ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఈ విధంగా మీ అందరినీ కోరుకుంటున్నాం.